Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సర్వేయర్ తేజేశ్వర్ని రీసెంట్గా వాళ్ళ భార్య ప్రియుడితో కలిసి చంపేసింది. ఆ ఘటన మనం చూసాం, మనం కూడా డిస్కస్ చేస్తాం. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఎస్పీ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అయితే మెయిన్గా వీళ్లకు హనీమూన్ ఆ జంట మర్డర్ కేసు ఉంది, అదే ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక పక్కా ప్లాన్ చేసి వాళ్ళ భార్య ఈ విధంగా చంపిందని కూడా అంటున్నారు. మరి అదే ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా? ఇప్పుడు ఎస్పీ ప్రెస్ మీట్ కూడా పెట్టారు కదా, మరి ఎటువంటి విషయాలు బయట పెట్టారు? మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
యా, తేజేశ్వర్ సర్వేయర్ తేజేశ్వర్ మర్డర్ అనేది రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేసిన ఒక క్రైమ్ సంఘటన. మనకి అంతకుముందు మేఘాలయలో సోనం రఘువంశీ, తర్వాత రాజా రఘువంశీ కేసు చూసాం. రాజా రఘువంశీని హనీమూన్ కానీ మేఘాలయకి తీసుకువెళ్ళి ఈ అమ్మాయి ఎలా చంపించింది ఒక సుపారీ ఇచ్చి అనేది చూసాం. ఇప్పుడు ఆ సంఘటన ఇన్స్పిరేషన్తో, అంటే క్రైము న్యూస్లు కూడా ఇంకొంతమంది క్రైమ్ చేయడానికి ఎలా ఇన్స్పిరేషన్. రెండోది ఏమంటే చరిత్ర నుంచి గుణపాఠాలు తీసుకోవాలంటారు కదా, అలాగా వీళ్ళు ఏం చేశారంటే ఆ క్రైమ్ని స్టడీ చేసి దీంట్లో వాళ్ళు ఏం తప్పులు చేశారు, మనం ఆ తప్పుల్ని చేయకుండా ఎలా మళ్ళీ ఇంత బాగా ఎలా చేయాలి, ఇవన్నీ వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకున్నారు. సో నిన్న ఎస్పీ శ్రీనివాసరావు, గద్వాల జిల్లా ఎస్పీ, ఆయన ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్స్ అని చెప్పారు. ఈ అంటే వీళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ కన్ఫెషన్ రిపోర్ట్లు అవన్నీ, క్రైమ్ సీన్ రికన్స్ట్రక్షన్ అవన్నీ చేసి దాని తర్వాత ఈ డీటెయిల్స్ చెప్పారు. సో ఇది కొన్ని సంచలనం సృష్టిస్తుంది. అంటే మామూలు జనం కూడా ఇంత క్రైమ్ని ఇలా ఎలా చేస్తారు అన్న ఒక షాకింగ్గా అయితే ఉందన్నమాట. అసలు ఏం చెప్పారు ఈయన, ఏం జరిగిందని చెప్తే, ఈ అమ్మాయిది ఐశ్వర్య అనే అమ్మాయి, అమ్మాయిది కర్నూలు. సో వాళ్ళ అమ్మ సుజాత, ఆమె ఒక బ్యాంక్లో పనిచేస్తుంది. ఆ బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు, అతనికి కొంత ఉండడం కూడా బాగుంటాడు స్మార్ట్గా. సో అతనికి అమ్మాయిలు పిచ్చింది. సో ఈ సుజాత అనే ఆవిడతో అతను అఫైర్ పెట్టుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళ కూతురుతో కూడా అఫైర్ పెట్టుకున్నాడు, ఈ ఐశ్వర్యతో కూడా. అయితే అతనికి పిల్లలు లేరు, అందువల్ల ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఇంటికి తీసుకెళ్ళాడు కూడా భార్య దగ్గరికి. భార్య ఒప్పుకోలేదు, దాంతో బయటికి తీసుకొచ్చారు. సో వీళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు, నువ్వు వేరే వాడిని పెళ్లి చేసుకో, అతన్ని చంపేస్తే మనం ఆస్తులు అవన్నీ వస్తాయి కదా అతని దగ్గర నుంచి. సో ఆస్తులు తీసేసుకొని మనం వీలైతే నా భార్యను కూడా చంపేస్తాను, మన ఇద్దరం, నేను బ్యాంక్లో కూడా లోన్ తీసుకుంటాను, నేను కొన్ని అవకతవకలు కూడా ఉన్నాయి, అవన్నీ చేసుకున్నాక మనం విదేశాలకు పారిపోదాం అనేది ఒక ప్లాన్. అంటే ఈ సోనము వీళ్ళు ఇక్కడ ఉండడం వల్ల దొరికిపోయారు కాబట్టి మనం విదేశాలకు వెళ్ళిపోతే దొరకము, ముందు లద్దాఖ్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలి అనేది ప్లాను. దీనికి సంబంధించి లోన్లు ఇప్పించే నాగేష్ అనే అతను హెల్ప్ తీసుకున్నారు. ఆల్రెడీ 2 ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసి పెట్టుకున్నారు. అయితే ఈ లోపల ఫిబ్రవరికి ముందే నిశ్చితార్థం జరిగింది. ఈ తేజేశ్వర్ సర్వేయర్ ఇతను ప్లస్ ప్రైవేట్ డ్యాన్స్ మాస్టర్ కూడా ఉన్నాడని చెప్తున్నారు. సో ఇతనితో నిశ్చితార్థం జరిగినాక ఈ అమ్మాయి మధ్యలో మిస్ అయింది. అంటే తిరుమలరావుతో కలిసి ఎక్కడికి వెళ్ళిపోవడం ఏదో జరిగింది. సో అప్పుడు వీళ్ళకి డౌట్ వచ్చింది, వీళ్ళ ఫ్యామిలీకి, తేజేశ్వర్ ఫ్యామిలీకి, ఇట్లా మిస్ అవుతుంది, అమ్మాయి గురించి నెగిటివ్గా వస్తున్నాయి రివ్యూస్, సో మనం వద్దని ఈ అబ్బాయికి చెప్పారు. ఇది ఆ అమ్మాయికి తెలిసింది. ఆ అమ్మాయికి తెలిసి ఆ అమ్మాయి ఏం ప్లాన్ చేసిందంటే వీడిని లవ్ ట్రాప్ వేయడం ప్లాన్ చేసింది. నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రేమిస్తున్నాను అది ఇది అనేసరికి మనోడు ఆ ట్రాప్లోకి వెళ్ళిపోయాడు. ఒక అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది ఇంతగా అనే ఒక ట్రాప్లోకి తేజేశ్వర్ వెళ్ళిపోయాడు. సో అందుకని ఇంట్లో వాళ్ళని ఎదిరించి పెళ్ళికి ఒప్పించాడు, బలవంతంగా పెళ్ళి జరిగింది. దాంతో ఈ అమ్మాయి అతను ఫస్ట్లో కర్నూలులోనే కాపురం పెట్టారు. అయితే ఇతనికి డౌట్ వచ్చింది, ఈ తిరుమలరావుతో ఎక్కువ మాట్లాడడం, బయటికి వెళ్ళి రావడం ఇవన్నీ అతనికి డౌట్ వచ్చింది. సో దాంతో అతను నిలదీయడం మొదలుపెట్టాడు, నువ్వు ఎందుకు తిరుమలరావు దగ్గరికి వెళ్తున్నావు అది ఇది అని. దాంతో అతను దీని నుంచి ఈ అమ్మాయిని డైవర్ట్ చేయాలని చెప్పి గద్వాలు తీసుకొచ్చేసి గద్వాలకి వచ్చేసారు వీళ్ళు. గద్వాల ఈ అబ్బాయి వాళ్ళ ఊరు. గద్వాలకి వచ్చేసేసరికి ఈ అమ్మాయికి ఇప్పుడు కోపం వచ్చింది, వీడేంటి నన్ను ఇది చేస్తున్నాడు అని చెప్పి అతనికి చెప్పింది. మనం అనుకున్నట్టుగా అంతకంటే ముందే వేసేద్దాం ఇతన్ని అని అది అతనికి చెప్పింది. అతను కూడా ప్లాన్ చేశాడు. సో అతను ఏం చెప్పాడంటే, ఈ అమ్మాయికి ఒక ట్రాకర్ పెట్టు, వాడు ఎక్కడెక్కడ పోతున్నాడు ఏంటి అనేది నేను లోపల ఒక టీంని అరేంజ్ చేస్తానని చెప్పాడు. సో ఒక ట్రాకర్ ఈ అమ్మాయి అతని టూ వీలర్ ఉంటుంది, టూ వీలర్ పెట్టింది, GPS tracker. దాంతో ఇతని సర్వేయర్ కాబట్టి ఒక దగ్గర ఫిక్స్డ్ జాబ్ కాదు కాబట్టి ప్రైవేట్ సర్వేయరు, ఎవరు పిలిస్తే వాడు వెళ్తుంటాడు కాబట్టి అదంతా ట్రాక్ చేశారు. ఫస్ట్లో బయట బైక్లోనే చంపేద్దామని అనుకున్నారు, కానీ అది సాధ్యం కాలేదు. అలాగా 4 సార్లు ట్రై చేశారు. ఏది సుపారీ గ్యాంగ్. సుపారీ గ్యాంగ్కి ఒక 2 లక్షల వరకు అడ్వాన్స్ ఇచ్చారు. ఈ నాగేష్ అని చెప్పానే లోన్లు ఇప్పించా, ఆ నాగేషే సుపారీ గ్యాంగ్ని కూడా అరేంజ్ చేయడంలో హెల్ప్ చేశాడు తిరుమలరావుకి. సో వాళ్ళు ఇతన్ని చంపేసి భార్యను కూడా చంపేసి వీళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోవాలనేది ప్లాన్. సో కాకపోతే ఏమైందంటే వీళ్ళు ఫస్ట్లో ట్రై చేశారు, 4 సార్లు ఫెయిల్ అయింది. దాని తర్వాత ఈ అబ్బాయితో మంచిగా ఒక అబ్బాయి స్నేహం చేసి, ఇట్లా మాది ఒక 10 ఎకరాల ల్యాండ్ ఉంది సార్, అక్కడ సర్వే చేయాలి అది ఇది అని చెప్పి అతన్ని కారులోనే, ఇంటి దగ్గరే కారులో ఎక్కించుకున్నారు. ఎక్కించుకుని ముందు రోజు వాళ్ళు కొద్దిగా గ్లాసులకి బ్లాక్ ఫిల్మ్ కూడా వేయించారు బయట కనపడకుండా. సో ఇతన్ని కారులో తీసుకెళ్ళి ప్లేసెస్ వీళ్ళు అనుకున్న మొదటి ప్లేసెస్ సూట్ కాలేదు. మళ్ళీ లాంగ్ కర్నూలు వైపు వెళ్ళారు. పాణ్యం, నంద్యాల జిల్లాలో పాణ్యం దగ్గర వాళ్ళకి కొంత జనం లేని ప్రదేశం కనబడింది. అక్కడ కారు ఆపి ఇతను వెనక్కు ముందు కూర్చున్నాడు తేజస్వరు, ఇతనేమో అతను వెనక్కి కూర్చున్నాడు, ఇతను రమణ అనుకుంటా అతని పేరు, అతను గొంతు కోసేసాడు. డ్రైవర్ కూడా హెల్ప్ చేశాడు. సో చంపేసిన తర్వాత అక్కడ ఒక తెలుగు కాలువ ఉంటుంది, గాలేరు నగరి కాలువ, ఆ కాలువ దగ్గర ఇతన్ని పడేసేసి వీళ్ళు వెళ్ళిపోయారు. దాని తర్వాత వీళ్ళ brother Tejeshwar brother missing complaint ఇచ్చారు. సో మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తే బాడీకి కనిపించలేదు. చివరికి ఒక బాడీ అయితే దొరికింది. ఆ బాడీ ఎవరిదని గుర్తుపట్టలేకపోతే ఈ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినప్పుడే వీళ్ళ బ్రదరు ఇతని ఫోటోలు అవన్నీ చూపించాడు. ఇతని పచ్చబొట్టు ఉంది, అమ్మ అనే పచ్చబొట్టు తేజేశ్వర్ పెట్టుకున్నాడు. అక్కడ పోలీసులు కూడా పాణ్యం పోలీసులకి ఇది వెళ్ళినప్పుడు ఫోటో వెళ్ళింది. ఫోటో వెళ్ళినప్పుడు వాళ్ళు గుర్తుపట్టారు, ఇక్కడ ఉంది సేమ్ అదే అని చెప్తే ఈ బ్రదర్ని తీసుకెళ్ళాడు, బాడీ ఐడెంటిఫై చేశారు. దాని తర్వాత బ్రదర్ డౌట్ ఎక్స్ప్రెస్ చేశాడు. సరే ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఈ ఫోన్ నెంబర్ ఎక్కడికి వెళ్ళింది, ఎంతవరకు ఉంది, ఇవన్నీ ట్రాక్ చేశారు, location track, so phone towers ద్వారా. సో ఇది కరెక్ట్గానే అక్కడి వరకు వెళ్ళింది అన్నారు. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ చూస్తే కారు దొరికింది, కారు పట్టుకున్నారు. అప్పటికి కూడా వీళ్ళ భార్య చంపించుంటుందని వీళ్ళు ఊహించలేదు. ఎప్పుడైతే ఈ ఫోను తీసుకోవడం, ఈ కాల్స్ ఇవన్నీ, దాని తర్వాత రెగ్యులర్గా పోలీసులు ఏం చేస్తారు, ఇంట్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అవన్నీ తీసుకుంటారు. అలాగే ఈ అమ్మాయి తీసుకుంటే ఈ అమ్మాయి పెళ్ళైన తర్వాత కూడా తిరుమలరావుతో 2000 కాల్స్ మాట్లాడింది. సో అవన్నీ కలెక్ట్ చేశారు. దాంతో తిరుమలరావుని పట్టుకొచ్చారు, వాళ్ళ ఈ అమ్మాయి మదర్ని పట్టుకొచ్చారు. సో వాళ్ళని విచారిస్తే మొత్తం బయటపడింది విషయం. సో తిరుమలరావు మీద ఆల్రెడీ బ్యాంకులో కూడా నెగిటివ్గా ఉంది, అతను అవకతవకలు ఇంతకుముందు కూడా పాల్పడ్డాడని అమ్మాయిలు పిచ్చుంది అనేది చెప్తున్నారు. సో ఇప్పుడు తిరుమలరావుని A1 గాను, వీళ్ళ మదర్ని ఈ అమ్మాయిని A2 గాను, వీళ్ళ మదర్ని A8గా పెట్టారు సుజాతని, ఎందుకంటే ఆమె కూడా హెల్ప్ చేసింది. అట్లాగే తిరుమలరావు వాళ్ళ ఫాదర్ ఆయన రిటైర్డ్ ఏఎస్ఐ, ఆయన కొంత పోలీస్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఆయన కూడా హెల్ప్ చేశాడు. మనకు కొన్ని క్రైమ్స్లో ఇట్లాంటి కేసులు ఇంతకుముందు కూడా పేరెంట్స్ కూడా హెల్ప్ చేయడం కనబడుతుంది. ఇక్కడ కూడా అంజలి అనే తల్లిని చంపేసిన శివ వాళ్ళ అమ్మ నాన్న కూడా శివాని సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటికి కూడా మీడియాలో. వాళ్ళకి తెలియట్లే అది కూడా క్రైమ్ రా బాబు అని, వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు యాక్చువల్గా. సో అలాగా వీళ్ళు ఫాదర్ కూడా హెల్ప్ చేస్తాడని చెప్తున్నారు. సో వీళ్ళ ప్లాన్ ఏంటంటే మేఘాలయాలలాగా చంపేసి మనం ఇక్కడే ఉంటే దొరికిపోతాం కాబట్టి ఇక్కడ చంపేస్తే మిస్సింగ్ కేసు అయిపోతుంది, డెడ్ బాడీ దొరకదు కాబట్టి మనం లదాఖ్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్దాం అనేది ప్లాన్ చేసుకున్నారు. తిరుపతికి బట్ అది ఫెయిల్ అయింది. దాంతో ఇతను తిరుమలరావు ఒంటరిగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు, అప్పటికి వెళ్ళిపోదామని ఈ అమ్మాయిని వదిలేసి, బట్ అక్కడ దొరికిపోయాడు. అది బేసిక్గా అంటే ఒక క్రైమ్ స్టోరీని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎట్లయితే దృశ్యము చాలామందికి ఉపయోగపడిందో దృశ్యం సినిమా అంటే డెడ్ బాడీ, వీళ్ళు కూడా ఫస్ట్ ఒక కాంక్రీట్ బిల్డింగ్ జరుగుతుంటే అక్కడ చేద్దాం అనుకున్నారు. అక్కడ మళ్ళీ వాళ్ళకి కుదరలేదు దృశ్యంలో లాగానే.
అంటే కన్స్ట్రక్షన్ అప్పుడే పూల్సేస్తే అది కన్స్ట్రక్షన్ లేసిపోతుందని.
అవును.
నిజానికి బ్లేడ్ బాబ్జీ అనే సినిమాలో కూడా ఇట్లాంటి సీనే ఉంటుంది అనమాట.
అవును.
సో ఇది అమెరికా నుంచి వచ్చిన సినిమా, హాలీవుడ్ సినిమా అది. అలాగా వీళ్ళు కూడా ప్లాన్ వేశారు కానీ ఖతర్నాక్గానే ప్లాన్ వేశారు కానీ మామూలుగా ఎంత తెలివైనా ఇవాళ పోలీసులకి ఇవాళ ఉన్న టెక్నాలజీకి దొరికిపోవడం అయితే 100% గ్యారంటీ. ఎవరైనా కూడా దొరకకుండా ఉండడం అంటే ఏ వివేకానంద రెడ్డి లాంటి కేసులో దొరకరు అనమాట. ఎందుకంటే అది అందరికీ తెలుసు ఎందుకు దొరకరో కూడా.
Okay.
కానీ మామూలు ఎనీ క్రైమ్లో పోలీసులకి దొరికిపోవడం అనేది guarantee.
Okay sir, thank you so much.